హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Veg Basket. నేను మీ స్వాతిశ్రీ. వెజ్ బాస్కెట్లో ఈరోజు నేను మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఇడ్లీ పిండి రొట్టె, ఇడ్లీ పిండి గారెలు, ఇడ్లీ పిండి అట్లు, ఇడ్లీ పిండి పొంగలం ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా తయారు చేసి చూపించబోతున్నాను. ఇడ్లీ అంటే నచ్చని వారు ఇలా ఇడ్లీ పిండితో ఈ రెసిపీస్ తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా ఇడ్లీ పిండి రొట్టెను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి తగినంత ఇడ్లీ పిండిని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలోకి రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలండి. తరువాత కొంచెం నీటిని చేర్చుకుంటూ ఇడ్లీ పిండి మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉండేటట్టు ఇడ్లీ పిండిని కలుపుకోవాలండి. ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ బాగా గట్టిగా ఉంటే రొట్టెలు బాగా గట్టిగా వస్తాయండి. లూజ్గా ఉంటే రొట్టె విరిగిపోతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసి వేడి చేస్తున్నానండి. ఇక్కడ మీరు కుక్కర్ గిన్నెలో కూడా తయారు చేసుకోవచ్చండి. రొట్టె మందంగా వేస్తాం కాబట్టి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నూనె కొంచెం ఎక్కువగా ఉంటే రొట్టె అడుగు భాగాన క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పెద్ద గరిటెతో 4 గరిటెల పిండిని తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నానండి. రొట్టె మందంగా ఉంటేనే బాగుంటుందండి. ఇందులో ఆయిల్ క్వాంటిటీ కావాలంటే తగ్గించుకోవచ్చండి, కానీ రొట్టె అడుగు భాగం కొంచెం మెత్తగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని తరువాత లో ఫ్లేమ్లో పెట్టుకొని రొట్టెను బాగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవటం వల్ల రొట్టె అడుగు భాగాన క్రిస్పీగా ఉంటుందండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవటం వల్ల పైన సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ రొట్టె అనేది తయారైపోయిందండి. పూర్తిగా ఉడికిందో లేదో చెక్ చేసుకోవటం కోసం ఒక చాక్తో ఇలా రొట్టె మధ్య భాగాన గుచ్చి పిండి ఏమీ అంటుకోనట్టయితే రొట్టె కరెక్ట్గా కుక్ అయినట్టండి. చూడండి, అడుగు భాగం కూడా బాగా క్రిస్పీగా తయారైపోయింది. ఇలా పూర్తిగా తయారైన రొట్టెను ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ రొట్టె అడుగు భాగం క్రిస్పీగా, పైన భాగం సాఫ్ట్గా చాలా tasty గా ఉంటుందండి. ఈ రొట్టెను ఇలా వీడియోలో చూపించిన విధంగా పీసెస్ లాగా కట్ చేస్తే పిల్లలకి పెట్టడానికి ఈజీగా ఉంటుందండి. అలాగే తినడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
ఇప్పుడు రెండవది ఇడ్లీ పిండితో గారెలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ గారెల తయారీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకుని నూనెను వేడి చేసుకోవాలండి. ఈ నూనె వేడెక్కేలోపు ఇడ్లీ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు తరుగు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు ఇందులోకి గారెపిండి కన్సిస్టెన్సీ కోసం బియ్యం పిండిని యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. ఇడ్లీ పిండి బాగా లూజ్గా ఉంటే బియ్యం పిండి ఎక్కువగా పడుతుందండి. ఇడ్లీ పిండి గట్టిగా ఉంటే బియ్యం పిండి తక్కువ క్వాంటిటీలో పడుతుంది. బాగా కలుపుకున్న తర్వాత గారె చేయడానికి వస్తుందో లేదో ఒకసారి చేతిని తడుపుకొని చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు గారె తయారీ కోసం ఒక తడి క్లాత్ తీసుకొని చేతిని తడుపుకొని సరిపడినంత పిండి తీసుకొని క్లాత్ మీద గారెను చేసుకోవాలండి. ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో గారెలను చేసుకోవచ్చండి. పిండి చేతికి అంటుకున్నట్టయితే చేతిని కొంచెం తడి చేసుకుంటే పిండి అంటుకోకుండా ఉంటుందండి. చూడండి, ఇలా తయారు చేసుకున్న గారెను చేతిలోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత వేడెక్కిన నూనెను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని గారెలను వేసుకోవాలండి. మీరు తీసుకున్న నూనె క్వాంటిటీకి ఎన్ని సరిపోతే అన్ని గారెలను వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత గారెలు అంటుకున్నట్టు ఉంటే వాటిని గరిటెతో విడతీసుకోవాలండి. గారె ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా బాగా గారెలను వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ గారెలు అనేవి రెడీ అయిపోయాయి. వీటిని నూనెలో నుంచి బయటికి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న గారెలను ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. గారెలను డైరెక్ట్గా నూనెలో వేయాలంటే భయపడేవారు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒక అట్లకాడను తీసుకొని అట్లకాడను నీటితో తడుపుకోవాలండి. తర్వాత చేతిని కూడా తడుపుకొని తగినంత గారె పిండిని తీసుకొని అట్లకాడ మీద గారెను తయారు చేసుకోవాలండి. ఇలా ఒత్తుకున్న గారెను అట్లకాడతో నెమ్మదిగా నూనెలోకి వేసుకోవాలండి. ప్రతిసారి కూడా అట్లకాడను నీటితో తడుపుకుంటే గారె అనేది ఈజీగా నూనెలోకి జారిపోతుందండి. అట్లకాడ మీద ఎక్కువగా నీరు లేకుండా చూసుకోవాలండి, లేదంటే ఆ నీరు నూనెలో పడి చిటపటలాడుతుంది. చూడండి, ఇక్కడ గారెలు అనేవి బాగా వేగిపోయాయండి. వీటిని నూనెలో నుంచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, ఈ గారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా tasty గా ఉంటాయండి. నూనె కూడా ఎక్కువగా ఏమీ పీల్చుకోవండి.
ఇప్పుడు ఇడ్లీ పిండి అట్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇడ్లీ పిండి అట్టు కోసం ముందుగా ఒక బౌల్లోకి తగినంత ఇడ్లీ పిండిని తీసుకోవాలండి. తర్వాత దానిలోకి 2-3 టీ స్పూన్ల గోధుమ పిండిని తీసుకోవాలండి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పును తీసుకొని ఒకసారి బాగా గోధుమ పిండి ఇడ్లీ పిండిలో కలిసేటట్టు ఉండలుగా లేకుండా కలుపుకోవాలండి. పిండి బాగా కలిసిన తర్వాత అట్టుపిండి కన్సిస్టెన్సీ కోసం తగినంత నీటిని చేర్చుకుంటూ అట్టుపిండి కన్సిస్టెన్సీలో ఉండేటట్టు పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, పిండి వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు వేడెక్కిన పెనం లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెడు అట్టుపిండిని తీసుకొని పలుచని అట్టులాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. అట్టు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని అంచుల వెంట నూనెను వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత అట్టును బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ అట్టు ఒకవైపు బాగా కాలిందండి. ఇప్పుడు దీనిని తిరగవేసుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఒక్కవైపు ఇష్టపడేవారు ఒక్కవైపే కాల్చుకొని డైరెక్ట్గా తీసేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ అట్టు రెండో వైపు కూడా కాలింది. ఇలా తయారైన అట్టును తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన అట్లను కూడా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ పిండితో పొంగలం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇడ్లీ పిండి పొంగలం తయారీ కోసం ముందుగా ఒక బౌల్లోకి తగినంత ఇడ్లీ పిండిని తీసుకొని అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు, జీలకర్ర వేసుకొని అన్నింటినీ మొదట బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు పిండి బాగా గట్టిగా అనిపిస్తే కొంచెం నీటిని చేర్చుకొని పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా మరీ లూజ్గా లేకుండా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనెను యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 4-5 గరిటెల పిండిని చేర్చుకొని పొంగలాన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని పొంగలాన్ని బాగా వేయించుకోవాలండి. ఈ పొంగలాలు గుంట పొంగలాల ప్యాన్లో కూడా తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ పొంగలం అనేది ఒకవైపు బాగా కాలింది. అంచుల వెంట చూస్తే మనకు కాలినట్టు తెలుస్తుందండి. ఇప్పుడు దీనిని రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా పచ్చిగా లేకుండా కాల్చుకోవాలండి.
చూడండి, పొంగలం రెండో వైపు కూడా బాగా కాలిందండి. ఇప్పుడు ఇలా తయారైన పొంగలాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అంతేనండి, మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఎంతో tasty గా ఉండే 4 రకాల రెసిపీస్ రెడీ అయిపోయాయి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.